స్వాగతం, సుస్వాగతం AI Telugu వార్తా ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. నేటి వార్త విశేషాలు. అన్నదాత సుఖీభవ అని దీవించే సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వారి విశేషాలు తెలుసుకుందాం. కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణ పాత బస్టాండ్ సమీపంలో నిర్వహిస్తున్న సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధులకు, వికలాంగులకు మీకు తోడుగా మేమున్నామంటూ ప్రతిరోజు పండుగల విందు భోజనాన్ని అందిస్తూ ముందుకు సాగిపోతున్నారు. ఒంటరితనం అనుభవిస్తూ వృద్ధాప్యంలో ఏ తోడుకి నోచుకోని పెద్దలందరికీ ఇక్కడ రుచికరమైన పౌష్టిక ఆహారాన్ని అందిస్తారు. సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ అన్న సమారాధన కార్యక్రమంలో మనకు కూడా భాగస్వామ్యం కల్పిస్తున్నారు. మన ఇంట్లో జరుపుకునే పెళ్లి రోజు, పుట్టినరోజు, షష్టి పూర్తి రోజు, మన పెద్దలు పరమపదించిన రోజు, ఇలా ఏ సందర్భమైనా మనం కూడా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వృద్ధులకు, వికలాంగులకు సుమారు 200 మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయవచ్చు. ఎలాగా అనేది నాగిరెడ్డి వెంకన్న గారికి ఫోన్ చేసి తెలుసుకోండి. మరిన్ని విశేషాలు వారి ద్వారానే తెలుసుకుందాం రండి.
ముందుగా ఈ అవకాశం కల్పించిన AI Telugu వార్తా ఛానల్ వారికి నా కృతజ్ఞతలు. నా పేరు నాగిరెడ్డి వెంకన్న. 2019 ఆగస్టు 13న ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ను ప్రారంభించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ప్రతిరోజు సుమారు 200 మంది వృద్ధులకు, వికలాంగులకు మరియు ఏరియా ఆసుపత్రికి విచ్చేయి రోగులకు ఉచిత అన్న సమారాధన కార్యక్రమం జరుపుచున్నాము. ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఇంత నిరాటంకంగా కొనసాగడానికి ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. దీనికోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరే కనుక ముందుండి నడిపించకపోతే ఇంత నిరాటంకంగా కొనసాగే అవకాశం ఉండదు. అందుకే మరలా తెలియజేస్తున్నాం, సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ మనది, మన అందరిది.
ఈ వార్త గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని మనసారా దీవించండి.